అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో 1964లో వచ్చిన అగ్గిపిడుగు చిత్రంలోని ఏమోఏమోఇది అనే గీతానికి కీబోర్డ్పై స్వరాలు నేర్చుకుందాం. ఈ చిత్రానికి సంగీతం రాజన్ నాగేంద్ర గారు. ఈ పాట రాసిన వారు సి నారాయణ రెడ్డి గారు, పాడినవారు ఘంటసాల గారు, ఎస్ జానకమ్మ గారు. ఈ పాట మనకి ఒరిజినల్గా రెండు శృతులు అబేరి రాగంలో ఉంటుంది. ఈ వీడియోలో మనం అబేరి రాగంలో 1.5 శృతి నుండి మనం కీబోర్డుపై స్వరాలు నేర్చుకుందాం. ముందుగా అబేరి రాగం యొక్క స్వరస్థానాలు చూద్దాం. సజ్జమం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, కైశిక నిషాదం, సజ్జమం. అవరోహణ సజ్జమం, కైశిక నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, చతుశ్రుతి రిషభం, సజ్జమం. స గ మ ప ని స స ని ద ప మ గ రి స. ముందుగా స్టార్టింగ్ బిట్స్కి స్వరాలు. పమ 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 పని సగ మ ప మగ రి స ని ద ప మ గ రి మగ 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 మ ప ని స గ మ గ స ని ద ప మ గ రి స ని ప మ గ రి స ని ప మ ప. ఈ బిట్ తర్వాత బెల్స్ స ని ప ప గ స ప. స్టార్టింగ్ బిట్స్ పూర్తయిన తర్వాత పల్లవికి స్వరాలు. స స స స రి స ని ని గ స స గ మ గ స ని స ప గ స.
స స స సరి స ని ని గ స స గ మ గ స ని స. తర్వాత లైను మా మా గ మ. ఇక్కడ చిన్న జిలుగు, అలాగే అంతర్గాంధారం అన్యస్వరం. మా మా గ మ గ గ రి గ రి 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 మ గ రి స రి ని స ప. తర్వాత స స స స రి స ని ని గ స స గ మ గ స ని స. తర్వాత లైన్ కొద్దిగా మార్పుగా వస్తుంది. మా మా గ మ గ గ రి గ ని రి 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 మ గ రి స రి ని స ప. తర్వాత లైను స ప స స ప స గ రి స ని ని గ స స మ గ గ స ని స స ప స స ప స గ రి స ని ని గ స స మ గ గ స ని స. పల్లవి మొత్తం ఒకసారి వాయించొద్దాం. పల్లవి పూర్తయిన తర్వాత ఫస్ట్ బీజిఎంకి స్వరాలు.
ప స గ ప ప ప ప ప ప. పని స గ స ని ప మ గ స ని మా మ మా మా మ మా గ మ ప ని ప మ గ స ని స ప గ స స ని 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 గ ప ని ప ప గ గ గ ప ని గారి ని ద ప మ గారి గారి స ని స ప ని గ. ఫస్ట్ బీజిఎం మొత్తం ఒకసారి చూద్దాం. ఈ వీడియోలో ఇప్పటివరకు మనం ఈ పాటకి కొంత భాగానికి స్వరాలు నేర్చుకున్నాం. మిగతా భాగానికి పార్ట్ 2 వీడియోలో పూర్తి స్వరాలు నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పాటకి పూర్తి స్వరాలు కావాల్సిన వారు మన ఛానల్లో జాయిన్ బటన్పై క్లిక్ చేసి మెంబర్షిప్ తీసుకుని జాయిన్ అయిన వారికి ఈ పాట పూర్తి స్వరాలు నేర్చుకోవచ్చు. పార్ట్ 2 వీడియోలన్నీ కూడా మీరు చూసే అవకాశం ఉంటుంది. తప్పకుండా మన ఛానల్లో మెంబర్షిప్లో జాయిన్ అయ్యి మన ఛానల్కి మరింత సపోర్ట్ అందించండి. ఇప్పటి వరకు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.